డబుల్ బెడ్రూమ్ నుంచి కొద్ది రోజులుగా డిస్కస్ చేస్తున్నారు ఇతర పార్టీ నాయకులు. మా యొక్క ఉద్దేశం, మా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మా మినిస్టర్ గారి ఉద్దేశం కావచ్చు, మా చైర్మన్ కావచ్చు, మా వైస్ చైర్మన్ కానీ అందరి యొక్క ఉద్దేశం ఏంటంటే, మా కౌన్సిలర్ల ఉద్దేశం అందరికీ మేము ఒక డిసైడ్ చేసాం కాంగ్రెస్ పార్టీ తరఫున, మినిస్టర్ గారి తరఫున. డబల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది ఒక 5 ఇయర్స్ కాలయాపన చేసిన తర్వాత తూతు మంత్రంగా ప్రతి వార్డుకు లిస్ట్ తయారు చేసి ఒక డ్రా తీసే క్రమంలో చాలా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు. కానీ మేము దాని జోలి మా ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి దాని జోలి పోవద్దని చెప్పింది. గతంలో ఏ అయితే డ్రా తీసిరో వాళ్ళకే ఇల్లు ఇవ్వాలి, బీద వాళ్ళు అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసిరు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని డిసైడ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా నేను మున్సిపల్ చైర్మన్ గారు డిసెంబర్ నెలలో 20 కలెక్టర్ గారు వెంబడి పోయి, ఆ రోజు చైర్మన్గా ఉన్నప్పుడు శివారెడ్డి గారు, నేను కావచ్చు, అధికారులు తీసుకుపోయి మేడం కలెక్టర్ గారు చేసేది అసలు ఇళ్ళ పరిస్థితులు చూసినారు. మీరు అక్కడ పోయి చూస్తే కరెంటు వైర్ లేదు, దాంట్లో డోర్లు బల్లగొట్టి ఉన్నాయి, కిటికీలు అద్దాలు వెలిగి ఉన్నాయి. వీటితో పాటు ఆ ఇంట్లో కనుక డ్రా తీసే ఇల్లు కనుక వాళ్ళకి ఇస్తే పరిస్థితి ఎట్లుందంటే, మళ్ళీ ఏదైతే మనము ప్రభుత్వం నిర్ణయం వాళ్ళ అధికారుల యొక్క ఉద్దేశం ఏంటంటే అల్ల పోయి వాళ్ళందరూ మంచిగా కాపురం చేసే విధంగా ఆ కట్టిన ఉద్దేశం ఏంటంటే వాళ్ళందరికీ మంచి మంచి ఇల్లు ఇవ్వాలని ఉద్దేశం వాళ్ళకి. కానీ దాంట్లో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నది అవి పనికి మాల ఏంటంటే ఒక 20 సంవత్సరాల కింద కట్టినటువంటి బూత్ బంగ్లా లెక్క తయారైంది. దాన్ని కలెక్టర్ గారికి మేము చూసినప్పుడు ఏమనుకున్నాం అంటే, మేము అధికారులతోనే మినిమం నీడ్స్ కావాలి, వాటర్ లేదు, దానికి డ్రైనేజ్ సిస్టమ్ లేదు, రోడ్స్ లేవు, ఈ లేకుండా అల్లపై కనుక వాళ్ళకి పెడితే ఇబ్బంది అవుతుందని చెప్పి డిసైడ్ చేసినప్పుడు దానికి ఫండ్స్ కావాలి మనకి. ఏ ఎస్డిఎఫ్ ఫండ్స్ కోమటిరెడ్డి గారి నిధులకి కొన్ని ఫండ్లు, మున్సిపల్ దానికి కొంత నిధులు, డిఎంఎఫ్టీకి వెళ్ళి కలెక్టర్ గారి నిధులు కొన్ని కలిపి టైప్ చేసి పెడదామని లోపల ఇద్దరు సంక్రాంతి పండుగ రావడం జరిగింది. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. అవి ముందుకు పోలేదు. కానీ కొంతమంది ఇతర పార్టీ నాయకులు కావాలని డబుల్ బెడ్రూమ్ ఓ రోజు ధర్నా చేయించడం, ఓ రోజు రిలే నిరాహార చేయించడం, వాళ్ళకి ఏం పని లేదు, వాళ్ళ పార్టీ అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అది దీక్ష చేస్తున్నారు. నాకు నేను అడిగిన వాళ్ళని, ఎందుకు చేస్తున్నారు, మీ ఇల్లు మీకు ఇస్తా అంటున్నాం కదా, మీరు కావాలని మీరు చేస్తున్నారు. ఎప్పుడైతే కలెక్టర్ గారు మేము పోయి చూడగానే రిలే దీక్షలు పెడతారు. ఇంకా బీజేపీ పార్టీ వాళ్ళు 5 ఏళ్ళు సపోర్ట్ చేయలేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయన ఇల్లు ఇస్తలేరు. వాళ్ళకేం పని లేదు, వీళ్ళకేం పని లేదు. మేము ఒకటే ప్రజలకు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరూ మేము మా ప్రీతమ నాయకులు కోమటిరెడ్డి గారి తరఫున కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ తరఫున కావచ్చు, మీకే ఇల్లు డ్రా తీసిరో అవి మీకు 100% మీకే వస్తాయి. కానీ అల్ల పోయి ఉండలేరు. మొన్న కూడా మాకు తెలిసింది ఏంటంటే రెచ్చగొడుతున్నారు కావాలని, వాళ్ళు ఏదో ఒక ఇష్యూ చేయాలి, వాళ్ళకి ఏం పని లేదు ఆ పార్టీ వాళ్ళకు. ఏం పని లేక ఏంటంటే డబుల్ బెడ్రూమ్ పోయి మీరు తాళాలు వేసుకోపోండి అని చెప్పారు.
అది తాళాలు వేసుకుంటే వాళ్ళకే నష్టమవుతుంది. ఈ రెండు నెలల్లో దాదాపు వాటర్ ట్యాంక్ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అవి పూర్తి చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేసుకుని ఈ లబ్ధిదారులు అయితే ఎవరుండ్రో కోమటిరెడ్డి వెంకట్ గారి తరఫున కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ తరఫున కావచ్చు, మీకు హామీ ఇస్తున్నాం. మీరు ఎవరు చెప్పిన మాట వినకండి. మీ పేరు దాని మీద చందాలు కూడా వసూలు చేస్తారు కొంతమంది, మా దృష్టికి వచ్చింది. ఆ చందాలు వసూలు చేసే కార్యక్రమం కూడా మీరు డబ్బులు చేయకండి. మీ ఇల్లు మీ ఇంటికి వచ్చి కోమటిరెడ్డి వెంకట్ గారి చేతిలోనే తాళం ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే.